कहाँ लेके जा रहे हैं मुझे?
Interview, solo interview.
Solo interview? Hero नहीं आएंगे?
హీరో కైకు అవి హీరో ఎందుకు?
काहे को अभी?
హమ్ సోలో కరేంగే ఇంటర్వ్యూ, అచ్చా రాగే.
कौन भेजा आपको?
ప్రొడక్షన్ ప్రొడక్షన్ భేజా, ప్రొడక్షన్ చెప్పింది సోలో ఇంటర్వ్యూ, సోలో ఇంటర్వ్యూ చెయ్యి, గెటప్ శ్రీను కావ్య థాపర్ బాగుంటుంది ఇద్దరు పేరు.
प्रोडक्शन ने भेजा है। मुझे तो मैसेज नहीं किया किसी ने। आला
ఫోన్ కైకు నాయనే అడగవసరలా,
पूछती हूँ ना उनको, प्रोडक्शन को। हम्म
ప్రొడక్షన్ వెరీ క్లోజ్.
अपन का स्टाइल क्या है मालूम? कि राख पोरुस्ते साइड मार खतरनाक बीट వస్తే కాలేకే జారా
అన్నా ఎందుకు వచ్చినా ఇంటర్వ్యూ అన్నా, సోలో ఇంటర్వ్యూ.
కూర్చో.
Said production side.
అదే అన్న ప్రొడక్షన్ నుంచి నేనే కాల్ చేసిన అన్న. ఏడకన్నా అన్న, ఏడకన్నా అన్నా అన్నా అన్నా
సోలో ఇంటర్వ్యూ నువ్వు చేయి, నేను చూస్తా.
సోలో అంటే మేమిద్దరమే అన్నా.
అదే అదే నువ్వు చేయొచ్చు, అమ్మాయిని అడుగు, నేనేం చెప్పను. I just be here.
కావేజీ కైసా లాగా ఏ బాజు మే బయటానా అభి కైసా లాగా పూచానా?
जी क्या?
అడిగావు కదా హీరో కావాలి హీరో కావాలి, ఆగయ్యా
तो अच्छा लग रहा है, सेफ होना बहुत इंपॉर्टेंट है।
చాలా దారుణంగా తోలుతున్నావు సీను. పక్కన అక్కడ టీ షాప్ లాంటిది అని ఉంటే ఆపితే అక్కడ కూర్చుని మాట్లాడుకోవచ్చుగా.
చాయ్ పియంగే సోలో.
पिएंगे सोलो।
అన్నా నువ్వు ఎక్కడనే ఉంటావు అన్నా?
నువ్వు కానీ సోలో కదా.
Hi Kaveji, how's the ride?
Hi, fun, exciting.
You want to go again?
No. <laughs>
Solo వద్దులే, కలిసి వెళ్తే బాగుంటుంది అందరం.
हाँ
Where are you from? Mumbai say?
Ji, या
Mumbai. So Mumbai where?
Powai, या
Powai. Address address ఎందుకు అడ్రస్ లేకుండా పోతాం ఇవన్నీ వేస్ట్.
एड्रेस
కానీ బెస్ట్ ఏంటంటే మీరు అక్కడే ఉండండి, షూటింగ్ ఉన్నప్పుడు వచ్చి చేసుకుని వెళ్ళిపోండి.
ओ
ఒక షూటింగ్ అయితే ఇది రావో, షూటింగ్ కరికే జాओ.
जाओ।
Do you workout?
Yeah, I love to I love to go to the gym.
Oh which muscle biceps?
Abs. Okay.
Yeah
ఏమైందన్నా?
ఏంటిది ఫేవరెట్ మజిలా?
అంటే మనకి నాకు యాక్చువల్గా షోల్డర్స్ బాగా చేయడం ఇష్టం.
చేస్తావు, షోల్డర్స్ చేస్తావు నువ్వు?
షోల్డర్స్.
పర్లేదు. Is asking your favourite muscle.
हाँ, I said no abs,
No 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 I didn't ask. ఏం అడగలా, I didn't ask anything.
Biceps. అమ్మాయి బైసెప్స్ చూసావా? కాట్
glutes.
క్యా dude?
గ్లూట్స్ అంటారు.
Oh dude, hi dude, oh dude,
yeah,
Dude.
hi dude, how are you?
Hi, dude. <laughs>
Number है ना मेरा?
नहीं.
ले लो, లైవ్ లొకేషన్ దాలో, Live location పంపించు.
Live location. It will end in eight hours. Then how you will be in touch?
Eight hours is enough.
<laughs>
ఈ ఇంటర్వ్యూ రిలీజ్ చేస్తే యూటీజింగ్ కేసు పెట్టచ్చు తెలుసా నీ మీద?
అలా నాకు చాలా ఇబ్బందిగా ఉందన్న. మీ సోలో ఎంట్రీ అంటే మీరు ఏంటన్నా మధ్యలో చాలా ఇబ్బంది పెట్టారు నన్ను.
వెళ్ళిపోనా? పోనీ వెళ్ళిపోనా?
వద్దులే అన్న, ఈ అమ్మాయితో ఎంట్రీ చేయడం నాకు చాలా కష్టంగా ఉందన్న. ఏం అడగాలో అర్థం కావట్లేదు, అమ్మాయి ఏం చెప్తుందో నాకు అర్థం కావట్లేదు. సో బెటర్ అన్న అన్న కలిసి చేద్దాం ఇంటర్వ్యూ.
పోనీ నేను ట్రాన్స్లేట్ చేస్తానులే నీ భావన, దా. నీ భావం ఏంటో నేను ట్రాన్స్లేట్ చేస్తాను.
Mm.
సో ఇది డబుల్ ఇస్మార్ట్ కాబట్టి డబుల్గా చేద్దాం.
డన్.
చాలా సినిమాలు చేశారు తెలుగులో.
Hmm.
So first time Puri sir, Ram sir combination ఎట్లా అనిపించింది?
How did you feel working with Getup Srinu?
Amazing.
Is asking.
Yeah,
How I feel with working with him.
In a Getup Srinu's film where Puri sir directed and I'm doing some small role, how did you feel acting in a Getup Srinu's film?
అంటే ఎంత ఉందన్న మీనింగ్ దీంట్లో?
Ah, అదే అదే కూడా
No no working experience with, yeah, tell.
I understood. <laughs> It was great. It was like a very easy going shoot and I had a lot of fun.
No traffic.
No, <laughs> traffic.
సరే అన్న, sir please.
Yeah, I mean, amazing all in all. And uh, I hope to do another film with them soon. I really admired Puri sir and his work initially when I came into the Telugu industry. And for the longest time, I wanted to work with somebody who's, uh, we all saw the journey yesterday at the trailer launch and how he's come.
Try speaking in Telugu, no, little, because he can't understand.
How? Really? Little also?
That's what जब से मैं ऐसा.
<laughs>
Like how he's speaking in Hindi, no? Like not not that bad, but yeah.
Chala ishtam working with Puri sir.
చాలా ఇష్టం. మీరు చాలా Admire చేసేవాళ్ళు ఆయన వర్క్ నాకు.
Great. Yes, Chala admire. Uh, I've never like gelled so well with the co-star and stuff as much as I have with Ram, because we share a lot of same perspectives, and a lot of times he's also changed my perspectives, uh, with his thought process, which is a very great thing 'cause there is a lot, lot I learned from Ram sir.
I'm sorry.
So yeah, you're getting respect, okay, we're happy.
Say, say Ram and not. <laughs>
<laughs>
Ram గారి దగ్గర నుంచి మీరు చాలా నేర్చుకున్నారు, చాలా రెస్పెక్ట్ అంటే గౌరవం
Just say Ram.
Yeah.
పెరిగింది.
Oh, yeah, yeah.
Double iSmart start చేసిన స్టార్టింగ్లో మీరు స్కందా చేసి వచ్చారు. అప్పుడు నేను అక్కడ చూస్తే మజిల్గా చాలా గట్ స్ట్రాంగ్గా ఉన్నారు దాంట్లో. చాలా షార్ట్ గ్యాప్లో నేను చూడగానే షాక్, ఎలా ఎంత ఎలాగా ఎంత లేని తొందరగా దానికి ఏం చేశారు, అంత హార్డ్ వర్క్ ఏం చేశారు అసలు, అంత సడన్గా మళ్ళీ పాత ఇస్మార్ట్ శంకర్ కంటే ఇంకా స్క్వీజ్ అయిపోయి వచ్చారు.
Mm.
ఎలా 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 కుదిరింది అలా మీకు?
బేసిక్లీ క్లైమాక్స్లో మళ్ళీ ట్రైలర్ కూడా రిలీజ్ అయింది కదా, సో మళ్ళీ క్లైమాక్స్ చెప్పినప్పుడు మళ్ళీ కిక్ వచ్చింది. సో మళ్ళీ ఆ ఇస్మార్ట్ శంకర్ క్లైమాక్స్లో ఎలా ఉన్నానో మళ్ళీ అలా వచ్చేద్దాం సినిమాకి. అండ్ ఆల్సో క్లైమాక్స్లో షర్ట్లెస్ ఏదో అన్నమాట. కట్ చేస్తే నవంబర్లోనే షూట్ చేయాలి. సీజీ వర్క్ బోర్డ్ అంత ఉంది, దాని తర్వాత సంజయ్ దత్ గారి డేట్స్ అవన్నీ చాలా కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్ ఉంటాయి. Skanda September release, October November two months gap ఉంది.
అవునవును.
So I think Skanda release అప్పుడు కూడా లేను అనుకుంటా, టూ మంత్స్ ముందర నుంచే స్టార్ట్ చేశా. I went to Bali, బాలీలో ఒక ప్లేస్ ఉంటే, సో మొత్తం ఫోన్లన్నీ ఆఫ్ చేసి అక్కడ ఒక ఫిఫ్టీన్ డేస్ వన్ మంత్ అలా ఉండి మొత్తం సెట్ చేసుకుని వచ్చా.
సో ఇంకా ప్యూర్లీ దాని మీదే పెట్టారు మొత్తం టైం అంతా ఎవ్రీథింగ్.
యా, ఎందుకంటే ఇస్మార్ట్ శంకర్ ఏంటంటే you have to be, అంటే అప్పుడు అంత క్లిక్ అయిన క్యారెక్టరు మళ్ళీ అదే ఫీలింగ్ రావాలంటే you have to be in that ఇది. సో బలిసిన శంకర్లాగా కాకుండా ఇస్మార్ట్ శంకర్లా ఉండాలి.
నాకు నిజం నాకు అనిపించింది ఏంటంటే దానికి దీనికి జస్ట్ వన్ మంత్ గ్యాప్లో మళ్ళీ స్టార్ట్ చేసాం అన్నంత ఆ లుక్ ఉందన్న ఇస్మార్ట్ శంకర్ డబుల్ ఇస్మార్ట్కి.
అవును,
సో డెడికేషన్ మాత్రం
కానీ ఆ టైం ఫ్రేమ్లో మరీ అంత ఫాస్ట్ కూడా చేయకూడదు. It's not healthy, but work wise కొంచెం చేయాలి కాబట్టి.
కొన్నిసార్లు తప్పదన్న.
So eighty six to sixty eight మళ్ళీ బ్యాక్.
బా ట్రైలర్ రిలీజ్లో ఫంక్షన్లో ఈవెంట్లో మీరు మాట చెప్పారు ఆడియన్స్కి ఉద్దేశిస్తూ, ఈ సినిమా బిర్యానీ లాంటిది ఇలా అని చెప్పి. సో ఎగ్జాక్ట్గా అక్కడ ఏదో చెప్పలేకపోయారన్న, అంటే ఏదో ఒక లాంగ్వేజ్ ఒక మంచి ఒక మంచి వర్డ్స్లో చెప్పాలనుకున్నాను, బట్ మొత్తం ఫిల్టర్ చేసి చెప్తున్నా అన్నారు. ఇప్పుడు చెప్పాలంటే కొంచెం విడదీసి ఏ ఆడియన్కి టార్గెట్ మనం, ఎవరో అంటే ఎవరిని బాగా అలరించబోతున్నాం?
అప్పుడు ఏం మాట్లాడా నాకు గుర్తులేదు, మాట్లాడే ముందు గుర్తులేదు, మాట్లాడిన తర్వాత కూడా గుర్తున్నా స్పీచెస్. బట్ ఆ బిర్యానీ గురించి ఏంటంటే బేసిక్లీ నాకు బేసిక్లీ అనిపించింది, ఇప్పుడు కమర్షియల్ సినిమా అనగానే it's a multi genre film. అంటే యాక్షన్ ఉంటుంది, కామెడీ ఉంటుంది, రొమాన్స్ ఉంటుంది, సెంటిమెంట్ ఉంటుంది. It's like a mix of all these things. So single genre అంటే it's different way you write a script. Multi genre అంటే నువ్వు అసలు మాసెస్ అందరినీ అన్ని సెక్టర్ ఆఫ్ ఆడియన్స్ని అన్ని రకాలుగా సాటిస్ఫై చేయాలి. So it's not an easy task. So అందుకనే if you see commercial films అన్న వెంటనే success rate is very low. కానీ క్లిక్ అయితే ఇప్పుడు ఉన్న టాప్ హీరోస్ కానీ టాప్ హీరోస్ టాప్ ఫిల్మ్స్ ఇప్పుడు అమితాబ్ బచ్చన్ గారి నుంచి ఇప్పుడు అందరి దాకా ఆల్ the films నువ్వు ఆయన చూసిన వెంటనే ఆయన కమర్షియల్ సినిమాని గుర్తొస్తుంది మనకి. It's because ఆ కైండ్ ఆఫ్ హై కానీ అది కానీ మన సినిమాలో చూస్తున్నప్పుడు వేరే సినిమాలు ఎంజాయ్ చేస్తాం, కానీ నుంచుని అరవాలనే ఫీలింగ్ రాదు, అనే ఫీలింగ్ రాదు. సో అదొక మ్యాజిక్ అది అంతే. So commercial directors, successful commercial directors అనేవాళ్ళు మెజిషియన్స్ లాగా ఎప్పుడు ఎలా చేస్తారు తెలియదు. సో నాకు ఎక్స్పీరియన్స్ ఏంటంటే ఇలా కుకింగ్ ట్రిప్కి ఫుడ్ ట్రిప్ ఎలా వెళ్తున్నప్పుడు అబ్రాడ్లో వెళ్తే ఎక్కువ ఇండియన్ ఫుడ్ అంత ఇష్టపడరు, ఎందుకంటే వాళ్ళకి అంత కారంగానే ఉంటుందిగా అంటారు, too much masala, you can taste you can taste అంటారు. సో అక్కడ వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో అగ్రీడ్, వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది ఉండదు, కానీ మన టేస్ట్ వేరు. So even though you agree to them, వాళ్ళ పిజ్జాస్ కానీ అవి కానీ అన్నీ బాగున్నా సరే మళ్ళీ ఇండియా వచ్చి మళ్ళీ ఏదో బిర్యానీ దానికి వెళ్ళి మళ్ళీ డబుల్ మసాలా అయినా ఆర్డర్ చేసి తింటాం, దాంట్లో వచ్చి కిక్ వేరు మనకి.
అవునవును అవును.
So that's what I thought, because just because ఒకరికి నచ్చదు కదా అని చెప్పేసి ఇంకోళ్ళు చేయటం, వీళ్ళకి ఇది నచ్చదు కదా అని చేయటం కాదు. సో ఒక కమర్షియల్ ఫిల్మ్ జనరల్లీ అందరికీ నచ్చేలా తీయాలి. So that's why the success rate is very low. కానీ ఒక్కసారి క్లిక్ అయితే వచ్చి కిక్ వేరు అని చెప్పేసి.
ట్రైలర్ చూసి.